తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ మరుదులన్నను మేనమావగారు ఘనముగా బంధువుల్ గలిగినప్పటికైనా తాను దర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోవ మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక నాయుష్యమియ్యలేరు. చుట్టముల మీద భ్రమదీసి చోరబెట్టి సంతతము మిమ్ము నమ్ముట పసార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. జగత్పిత, తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, ఆప్తులు, బావమరుదులు, అన్నలు, మేనమామలు మొదలగు నావారని భావించిన చుట్టాలు ఎందరూ ఉన్నప్పటికీ పోయేనాడు ఏ ఒక్కరూ వెంటరారు. యమభటులు ప్రాణాలు పట్టుకుని పోతూ ఉండగా అడ్డుపడి పోరాడి ఆపలేరు. బంధువులెందరున్నా దుఃఖిస్తారేమో గాని ఆయుష్నివ్వలే. బంధు ప్రీతిని పక్కన పెట్టి నిన్ను నమ్ముకొనుటే అన్ని విధముల శ్రేయస్కరము. బంధు ప్రీతి అనర్థం, భగవత్ ప్రీతి పరమార్థం. మమతలతో చుట్టేసుకున్న యమభటులు ఉచ్చు వేసి ప్రాణాన్ని లాక్కుని పోయేనాడు చుట్టాలు కంచుకోటలా చుట్టూ నిలబడినా సాధించేదేమీ లేదు. తమనే తాము రక్షించుకోలేని చుట్టాలు మనల్నేమి రక్షిస్తారు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.